ఇంకా.
మా పొలంలో పండిన రామ సీతాఫలము. ఈ రామ సీతాఫలం చెట్టు ఇది. ఇది చూడండి, ఆకులు చూడొచ్చు.
దొంగతనం చేయనీకి వచ్చినావు కనుక.
మా పొలంలో పండిన ఐదో ఖాతా ఇది. ఐదు సంవత్సరాలు అయింది చెట్టు పెట్టి. ఐదు సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం వచ్చాను.
అరే కోడబల సీతా పాక హెట్ పోరా అబ్బ పడుకో.
ఫస్ట్ టైం వచ్చి పండు పండింది చూడండి. ఒకసారి చూడండి ఎంత బాగుందో. మీరు టేస్ట్ చూస్తారా? టేస్ట్ చేయ చేస్తారా?
ఏం పండి చూడు మిడమే ఉండును పొట్ట అని తెలుగు
హై ఫ్రెండ్స్, చూడండి ఇదే రామ సీతాఫల్ ఎంత బాగుందో. మీకు టేస్ట్ చేసి చూపిస్తాను.
కన్నా పడో ఏ ఆగ్రి
టేస్ట్ ఎలా ఉందో మీరు చెప్పండి, ఓకేనా? టేస్ట్ చేయండి. అబ్బా బాబా, సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
అడిగాను లేదా ఘరే కన్ ఫేకా మోల్తా.
మీకు కావాలంటే కూడా పంపిస్తాను, కింద కామెంట్ చేయండి ప్లీజ్.
ఎవరికి కావాలో కామెంట్ చేయండి.
మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. ఈ సీతాఫలం రామ్ సీతాఫలం పంపిస్తాను. Bye friends.